మనం దేవుడి దగ్గర వెలిగించే ఇవి ఎంత ప్రమాదకరమో ఎయిర్ ప్యూరిఫైయర్ ద్వారా తెలుసుకుందాం. ఇది వెలిగించిన చోట ఎక్కువసేపు ఉండటం రోజుకి 4 సిగరెట్లు తాగిన దాంతో సమానం. వీటి నుంచి వచ్చే PM 2.5 అంటే పార్టిక్యులేట్ మ్యాటర్ 2.5 మైక్రోమీటర్ డయామీటర్లో ఉంటాయి. అవి మన వెంట్రుక కన్నా 20 రెట్లు సన్నగా ఉంటాయి. మన కంటికి కూడా కనపడవు. అవి మన లంగ్స్లోకి వెళ్ళిపోయి, ఇరుక్కుపోయి, పేరుకుపోయి ఆస్తమా లాంటి శ్వాస సంబంధిత రోగాల్ని చాలా ఇస్తాయి. ఇంత పెద్ద నా బెడ్రూము మా పూజ గదికి ఆల్మోస్ట్ 30 ఫీట్ దూరంలో ఉంది. దానికి ప్రాపర్ వెంటిలేషన్ కూడా ఉంది. అయినా మా అమ్మగారు అక్కడ పూజ చేస్తున్నప్పుడు ఈ మిషన్ ఇక్కడ గోల్ చేస్తుంది. అంటే ఇమాజిన్ చేసుకోండి, ఈ అగరబత్తులు, ధూప్ స్టిక్స్ మన హెల్త్కి ఎంత పెద్ద డ్యామేజ్ని క్రియేట్ చేస్తున్నాయి అనేది.
ఇది ఒకటే కాదండి, ఈవెన్ క్యాన్సర్ రిస్క్, ఫార్మాల్డిహైడ్ అనేది ఉంటుందన్నమాట. దానివల్ల క్యాన్సర్ రిస్క్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ, హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ, ఆస్తమా ఎలాగా సివియర్ అవుతుంది. అది అవాయిడ్ చేయాలంటే స్మోక్లెస్ అగరబత్తీస్ తీసుకోండి అండ్ పెద్ద వెంటిలేషన్ ఉంచుకోండి. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే, బెస్ట్ ఏంటంటే ఆయిల్ డిఫ్యూజర్స్ వాడడం బెటర్.